Nellore జిల్లా పొదలకూరు ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాలకు సంబంధించి శనివారం విడుదలైన ఫలితాల్లో తమ విద్యార్థులు విజయ కేతనం ఎగరేశారని పొదలకూరులోని విజ్ఞాన్ జూనియర్ కాలేజీ నిర్వాహకులు పేర్కొన్నారు. ప్రథమ సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ గ్రూపుల్లో దేవళ్ల నిత్యకృతిక 470 మార్కులకు గాను 465 మార్కులు సాధించి మండల ప్రథమ స్థానంలో నిలవగా, షేక్ తస్లీమా, వి హేమంత్ 464 మార్కులు సాధించి మండల సెకండ్ గా నిలిచారు. జి సాయి కీర్తి 460 మండల తృతీయ స్థానంలో నిలవగా, జి లిఖిత, కె హర్షవర్ధన్ 459 మార్కులతో మండల చతుర్థ స్థానాలు కైవసం చేసుకున్నారు. జూనియర్ సిఈసి గ్రూప్ నందు 500 మార్కులకు గాను అచ్చి నందిని 453 మార్కులతో మండల ఫస్ట్ సాధించగా, రాపూరు రమ్య 441 మార్కులతో మండల సెకండ్ సాధించారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో ఎంపీసీ గ్రూప్ నందు 1000 మార్కులకు గాను ఎస్ కార్తిక్ 981 మార్కులు, షేక్ సమీర్ 980 మార్కులు, టీవీ కార్తిక్ 975 మార్కులతో మండల ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాలను కైవసం చేసుకున్నారు. ఇక బైపీసీ గ్రూప్ నందు షేక్ సజనా 440 మార్కులకు గాను 387 మార్కులతో కళాశాల ప్రథమ స్థానం సాధించింది. సీనియర్ సిఎసి నందు 914 మార్కులతో వి అభిషేక్, బైపీసీ నందు 854 మార్కులతో ప్రవళిక కళాశాల ప్రథమ స్థానంలో నిలిచారు. 38 మందికి పైగా విద్యార్థులు 400కు పైగా మార్కులు సాధించారని, ఘన విజయం సాధించిన విద్యార్థులకు కళాశాల యాజమాన్యం కాలేజీలో ఏర్పాటు చేసిన ఒక సమావేశంలో అభినందించింది. ఈ సందర్భంగా విజేతలైన విద్యార్థులు మాట్లాడారు.
మాస్టర్ రాపూర్లో ఫ్లెక్స్ చేయాలి ఇది.
అది వెనక్కి జరుపుతుంది.
ఈరోజు విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాలలో విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా విజయ డంకా మోగించింది. జూనియర్ మరియు సీనియర్ విభాగంలోనూ అన్ని గ్రూపుల్లో ఎంపీసీ, బైపీసీ, సిఈసి అన్ని గ్రూపుల్లో కూడా మండల ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలతో పాటు కళాశాల ప్రథమ, ద్వితీయ స్థానాల్లో కూడా నిలిచింది. ముందుగా మనం జూనియర్ విభాగంలో తీసుకున్నట్లయితే జూనియర్ ఎంపీసీ 470 మార్కులకు గాను 465 మార్కులు దేవళ్ళ నిత్య కృతిక సాధించింది. గతంలో పొదలకూరులో కళాశాలలు ఫస్ట్ కాలేజీ మందే, 2000 సంవత్సరంలో స్థాపించినటువంటి కళాశాల విజ్ఞాన కళాశాల. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఏ కళాశాలకి అట్ ఏ టైం 465 మార్కులు వచ్చిన దాఖలాలు గతంలో లేవు. మనం ఫస్ట్ టైం 465 మార్కులతో స్టేట్ థర్డ్ ర్యాంక్గా మనం నిలిచాం. అలాగే 464, 460, 459 మార్కులు, 400కు పైగా 39 మంది విద్యార్థులు సాధించడం చాలా గొప్ప విషయం. అలాగే సెకండ్ ఇయర్ ఫలితాల్లో 1000 మార్కులకు గాను 981 మార్కుతో ఎస్ కార్తీక్ మండల సెకండ్గా నిలిచాడు. అలాగే సమీర్ 980 మార్కులతో మండలం థర్డ్గా నిలిచాడు. అలాగే టీవీ కార్తీక్ 975 మార్కులు వచ్చాయి. వారి యొక్క తల్లిదండ్రులకు, మా అధ్యాపక బృందానికి అభినందనలు, అలాగే ధన్యవాదాలు. అయితే ఈ విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ కళాశాల 25 సంవత్సరాల నుంచి కూడా మంచి అత్యుత్తమ ఫలితాలను సాధిస్తూ క్రమశిక్షణకు మారుపేరుగా మంచి ఫలితాలను రాబడుతుంది అని మరొకసారి రుజువు చేసుకున్న సందర్భంగా ఈనాటి ఈ అభినందన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అభినందన సభకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. అలా ఈ ఏడాది 10వ తరగతిలో ప్రభుత్వ పాఠశాలలో చదివి ప్రభుత్వ పాఠశాలలో మొదటి, అలాగే ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించినటువంటి విద్యార్థులకు మా కళాశాలలో ఉచితంగా ఇంటర్మీడియట్ను చదివిస్తామని కూడా ఈ సందర్భంగా మేము హామీ ఇస్తున్నాం. Thank you.
నేడు విడుదలైన ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాల్లో విజ్ఞాన్ విజయకేతనం ఎగరవేస్తూ ఉన్నది. ఈరోజు జూనియర్ ఎంపీసీ విభాగంలో డి నిత్య కృతిక 465 మార్కులు అవుట్ ఆఫ్ 470కి సాధించి స్టేట్ థర్డ్ ర్యాంకుగా నిలవడం సాగింది. అదేవిధంగా షేక్ తస్లిమా వి హేమంత్ సెకండ్ ర్యాంకు 464 అవుట్ ఆఫ్ 470 మార్క్స్ సాధించి మండల ద్వితీయ, తృతీయ స్థానాలు కైవసం చేసుకున్నారు. అదేవిధంగా జి సాయి కీర్తి 460 మార్కులు 470కి సాధించి కాలేజీలో యొక్క కీర్తిని కొనసాగించింది. జి లిఖిత కె హర్షవర్ధన్ 459 మార్కులు సాధించి కాలేజీ యొక్క ప్రతిష్టను ఎంతో ముందుకు సాగించారు. ఇదే విధంగా
మార్క్స్ వచ్చినందుకు కారణం మా తల్లిదండ్రులు, అలాగే మా ఉపాధ్యాయుల ప్రోత్సాహం దీనికి కారణం. వాళ్ళు మాకు మొదటి నుంచి అన్నీ చాలా వివరంగా అర్థమయ్యేలా చెప్పారు. అందుకనే నాకు ఇన్ని మార్కులు వచ్చాయి.